హైకోర్టు సీనియర్ న్యాయవాదిని కిడ్నాప్ చేసి కోటి రూపాయలు డిమాండ్ చేసిన కిడ్నాపర్లను పోలీసులు పట్టుకున్నారు. న్యాయవాది కిడ్నాప్ కేసును వనస్థలిపురం పోలీసులు సకాలంలో స్పందించి ఇద్దరు కిడ్నాపర్లను రిమాండ్కు తరలించారు. వనస్థలిపురం డివిజన్ సరస్వతి నగర్లోని ఎస్ఎన్ఆర్ అపార్ట్మెంట్లో high court senior advocate Paladugu Narayana kidnap కలకలం రేపింది. ఈ నెల ఏడున నారాయణ కోర్టుకు వెళ్లి తిరిగి రాలేదు. అనంతరం కిడ్నాపర్లు నారాయణ భార్యకు ఫోన్ చేసి కోటి రూపాయలు డిమాండ్ చేశారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు కిడ్నాపర్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
మళ్ళీ టిఫిన్ పెట్టినాము, నీళ్ళు నీళ్ళు పోసుకోమని ఇచ్చినాము, అన్నం పెట్టినాము.
మాట్లాడుకుందామనేసి వెళ్తే నేను రానని మా వాళ్ళని గుద్దాడు. వాడు కార్లో కూర్చొని వాడు అనుకుంటే ఇలా కార్లు వస్తే రిపోర్ట్ తీసుకొని వస్తే అది ఎక్స్రే అయితే అయితే ఇలా ఆరు ఆరు సంవత్సరాల నుంచి మాకు డబ్బులు ఇవ్వకపోతే మా అక్కడి పబ్లిక్ కదా.
మా బాబు ఏందో తెల్లవారులాక మందు తెచ్చుకొని తాగమన్నాడు.
ముప్పై ఐదు లక్షలు ఇవ్వాలి. ఆరేళ్ల నుంచి వంద మంది పెద్ద మనుషులను పెట్టాము.
కంబం వాళ్ళు కూడా మళ్ళీ ఇక్కడ వాళ్ళు కూడా కాదు, వాడు తమ్ముడిని అడుగు.
అదే అపార్ట్మెంట్ లో కూర్చొని పది సార్లు ఆరు నెలల అపార్ట్మెంట్ లో రెంట్కున్నా అట్లా భయపడిస్తారని. అమ్మాయి పదకొండున్నరకి నైటు
ఎన్ని పొద్దున్న సాయం రాత్రి ఆ నైట్ ఎందుకు తీసుకెళ్ళి మీరు?
వాళ్ళు మొత్తం
ఆ నైట్
వాడు
పోయా
తీసుకోవాల్సి వచ్చింది ఎందుకు?
రావట్లే కదా సారు, వాడు రావట్లే, వాళ్ళు ఎవరు మాకు తెలియదు అంటుండు.
సారు ఉండు తిరిగి తిరిగి కానీ ఒక్క మాట మటుకు మా తప్పే. తిరిగి తిరిగి ఏమీ పడలేక ఆయనకు ఒక్కదానికాడ కోపం వచ్చింది.
ఆ ఏ పద్దెనిమిది సంవత్సరాలు గవర్నమెంట్ సేవ చేశాడు, పుట్టికేం చేసుకోవచ్చుకోలే డబ్బులు.
పది ఆరేళ్ల నుంచి ఖమ్మం పెద్ద మనుషులు.